తినాలనే ఉంది కానీ ఇప్పుడు అడిగానంటే ఎగిరి తన్నేస్తారు ఈయన. గుర్రం బండి భలే ఉంది, అమ్మో తంతుదేమో. ఉయ్యాలు అసలు భలే ఉన్నాయి. ఇది ఏడు లక్షల యాభై వేలు అంట. మనకున్న అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం దగ్గరికి వచ్చాము. ఇది మీకు ఏటో తెలిస్తే కమెంట్ చేయండి. ఇక్కడ ఎవరో ఒక ఆవిడ వచ్చి ముక్కు ఉడక పెట్టారు పది సంవత్సరాల తర్వాత మళ్ళీ. తెల్లవారుసరికి ఉడకబెట్టిన కోడిగుడ్లు డైరెక్ట్ గా కరెంట్ పొయ్యిల మీద పెట్టారన్నమాట. మటన్ లివరు, ఇదేమో చికెన్ కర్రీ. మనకి ఇవేవి వద్దు, గారెలు ఎక్కడున్నా చూసుకుందాం. నా దగ్గర లాగేసుకుందే కాక డ్యాన్స్ ఒకటి మళ్ళీని. చెన్నగిదిరా, అందరూ బాగున్నారా? ఈ బొమ్మలు భలే ఉన్నాయి అసలు. ఇద్దరు సైంటిస్ట్, చాలా హ్యాపీగా ఉంది ఇలా కలవడం అసలు.
అదిగో అక్కడ కనిపిస్తుంది కదా, అదే మైసూర్ ప్యాలెస్.
ఈ ఎద్దు నా డ్రెస్ కాస్త ఎలా చూస్తుంది, అసలే రెడ్ కలర్ డ్రెస్ కదా. ఈ ఎద్దును దాటుకుని అటు వెళ్ళాలంటే భయం వేస్తుంది. మన పట్టు వస్త్రాలో ఫస్ట్ డే ఇన్ని ఆర్డర్స్ వస్తాయని అనుకోలేదు అసలు. ప్యాకింగ్లు అదిరిపోయి కదా. చూడండి నా గంటలు గంటలు రెడీ అవుతున్నానని వెక్కిరిస్తున్నారు. అసలే వర్షాలు ఒకటి బాగా కుమ్మేస్తున్నాయి మైసూర్లో, అందుకే స్విమ్మింగ్ పూల్లో పెద్దగా ఎవరు కనిపించట్లేదు. అల్లదిగో అది యోగా చేసే ప్లేస్ అనమాట. మన pattu vastra website గురించి ఇలా బెంగళూరు, మైసూరు ఇంకా చాలా ప్లేసెస్ తిరుగుతున్నాము. కన్నడ పాటలు తెగ చూసేస్తున్నారు ఈయన. నేనైతే ఇదే ఫస్ట్ టైము మైసూరు రావడం, ఎప్పుడూ రాలేదు. ఎలాగ మనం వచ్చిన పని అయిపోయింది కదా, చక్కగా ఎక్కడికైనా తిరుగుదామని అడిగారు అనమాట. మైసూర్లో మంచి మంచి ప్లేసెస్ ఉంటాయట, అన్నీ చక్కగా తిరిగి వద్దాం అంటున్నారు. చూడాలి మరి ఎలా ఉంటుందో. ఇగో కరెక్ట్గా ఈ స్విమ్మింగ్ పూల్ పక్కనే కింద డైనింగ్ ఉందనమాట. ఇగోండి ఓపెన్గా కూడా చైర్స్ ఉన్నాయి. ఇగో ఈ హోటల్ బుక్ చేసుకున్నప్పుడే ఇంక్లూడింగ్ బ్రేక్ఫాస్ట్ బుక్ చేసుకున్నాము. ఇగో ఈ రోజైనా కనీసం వర్షం పడకుండా ఇలాగ ఎండ కాస్తే చక్కగా తిరగచ్చు బయట. పొరపాటున చినుకులు ఏమైనా పడ్డాయంటే ఇంకంతే సంగతులు, తుస్సు అయిపోద్ది ప్లాన్ అంతానా. ఇగో ఈ హోటల్ రూమ్ చెక్అవుట్ చేసేస్తున్నాం. ఇక్కడ ఎంత కొద్ది రూమ్లు ఉన్నాయి కానీ ఎంత కాస్ట్ ఉన్నాయో హోటల్స్. పిల్లలతో కానీ వచ్చామంటే పిచ్చెక్కిపోద్ది రూమ్లో ఫుల్గా. వీళ్ళ బ్యాంకాక్ షర్ట్ వేసుకున్నారు, మెరిసిపోతుంది. ఇగో పాస్పోర్ట్ అది జాగ్రత్త సర్దుకుంటున్నారు. అసలు ఇక్కడ మాకు ఐడి ప్రూఫ్ ఎక్కడ పడితే అక్కడ పాస్పోర్ట్ చూపిస్తాం. ఇగో ఆయన నీలం బ్యాగ్ జబ్బకు తగిలించుకుంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా ఈ నీలం బ్యాగ్ మాత్రం వదలమన్నమాట, బాగా అచ్చొచ్చింది బ్యాగ్. ఇగో అసలు కొని ఎన్ని సంవత్సరాలు అయిందో ఎక్కడ చెక్కు చెదరలేదు. అచ్చే ముఖం ఏంటంటే అలా ఉందనేసరికి గబగబా అద్దంలో చూసుకుంటున్నారు. సరదాకైనా నవ్వమన్నా నవ్వరు. ఆ నవ్వుకి ముత్యాల గట్ట రాలిపోతే క్యాచ్ పట్టేస్తాను కదా. ఇదిగో నాకు సూట్ కేసు వదిలేసి ఆ రెండు ఆయన పట్టుకెళ్ళిపోతున్నారు. ఈ హోటల్లో ఇంటీరియర్ డిజైన్ భలే నచ్చింది. ఆ పైన వినాయకుడు, మొత్తం అంతా వుడెన్ ఇంటీరియరే. అసలు ఇంత చెక్క ఎక్కడి నుంచి దొరికిందో ఏటో. అయినా ఇది పాత హోటల్ లాగా ఉంది చూడడానికి, అయినా కానీ చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇగో లిఫ్ట్ వచ్చింది. ఇదిగో వీళ్ళు ఈ లిఫ్ట్ని కూడా క్షమించలేదు, మొత్తం అంతా వుడ్డే. చిన్న అట్టపెట్టలాగా ఉంది, ఇద్దరికన్నా ఎక్కువ మంది పట్టరు. లిఫ్ట్లో ఎవరు లేరు, నవ్వండి అంటే నవ్వట్లేదు. ఈరోజు ఎలాగైనా ఇంత నవ్వించి తీరాలి. Breakfast morning eight to ten అని చెప్పారు, కాకపోతే కరెక్ట్గా అయిపోయే టైంకి వస్తాం అనమాట. మేము ఇప్పుడే కాదు ఎప్పుడూ అంతే. అసలు ఇంతకీ ఏటున్నాయో ఏటో. ఈ పక్కనేవో బ్రెడ్ ముక్కల్లో ఉన్నాయి, మన వల్ల కాదు, నవిలి నవిలిది బోర్ కొట్టింది బ్యాంకాక్లో. ఇదిగో ఇటు పక్క ఏవో బిస్కెట్లు, కేక్లు, ఇంకా ఏవో పఫ్లా పెట్టారు. పొద్దు పొద్దున్నే ఈ బేకరీ ఐటెంలు తినాలంటే బెంగొచ్చేద్ది. ఇదే చాక్లెట్ కేక్లా ఉంది. ఇదిగో ఇల్లు పక్కన టిఫిన్లు ఏవో ఉన్నట్టున్నాయి, ఇవి చూద్దాం.
ఇగో ఇవి స్టీమ్డ్ ఎగ్స్ లా ఉన్నాయి. ఇగో పాత్రలని పొయ్యి మీద పెట్టారు మరెందుకని. ఇగో కిందంతా వరుసగా ఇండక్షన్ స్టవ్సే. ఇది లేమ్ లివర్ అట. వీళ్ళది చికెన్ కర్రీ, మంచి స్మెల్ వచ్చేస్తుంది. గో ఆమ్లెట్స్ లాంటివి ఏమైనా కావాలంటే అడుగుతున్నారు. లోపల షెఫ్స్ ఉన్నారనమాట, వేడివేడిగా వేసిస్తారట. ఈ చపాతీలు పరోటాలు కనిపిస్తున్నాయి, మనకు కావాల్సినవి ఎక్కడున్నాయో. ఈ సీసాలు మాత్రం చక్కగా జ్యువెలరీ షాప్ లో నగలు పేర్చినట్టు పేర్చారు. మనకు ఒక గారిని ఒక పూరి చాలు, అంతకంటే తింటూ ఒళ్ళొచ్చేస్తుంది. అయిపోయింది మా బ్రేక్ఫాస్ట్. అన్లిమిటెడ్ పెడితే అసలు ఎక్కువ తినలేం అనమాట. ఐటమ్స్ అన్ని చూడగానే కడుపు నిండిపోయింది మా ఇద్దరికి. ఇంకందుకే గబగబా తినేసి బయలుదేరిపోతున్నాం. ఇంకో రూమ్ కీస్ ఇచ్చేద్దాము రిసెప్షన్లో. అబ్బా వినాయకుడు బొమ్మ, మా నాన్నగారికి గొప్ప ఇష్టం ఇలాంటి యాంటిక్ పీసులు అంటే. మొత్తం అంతా మంచి చెక్కతో తయారు చేసిందిలా ఉంది. ఇంకో మన pattu vastra website లాంచ్ చేసిన రోజే చాలా ఆర్డర్స్ వచ్చాయి. ఫస్ట్ సెకండ్ డే వచ్చిన ఆర్డర్స్ వెంటనే డిస్పాచ్ అయిపోయాయి అనమాట. ఇవి నిన్న వచ్చిన ఆర్డర్స్. ఇదిగో మొత్తం అన్ని ప్యాకింగ్ చేసి రెడీగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇవన్నీ కొరియర్ ఆఫీస్కి ఇచ్చేస్తాము. మేము అసలు ఇంత త్వరగా ఇంత మంచి రెస్పాన్స్ వస్తుందని కనీసం ఊహించలేదు. ఈ వెబ్సైట్ని ఇలా ప్లాన్ చేయడానికి కానీ డిజైన్ చేయడానికి కానీ చాలా నెలల నుంచి కష్టపడ్డాము. మన pattu vastra dot కామ్లో రెండు వేల దగ్గర నుంచి పట్టు చీర దొరుకుతుంది. చాలా మంది ఏంటంటే వాళ్ళకి నచ్చిన చీర కార్ట్కి యాడ్ చేసుకొని ఇలా గంట తిరగక ముందు మళ్ళీ వచ్చి చూసేసరికి కార్ట్లో ఉండట్లేదంట. అంటే ఈలోగా అదే చీర ఇంకొకరు ఎత్తుకెళ్ళిపోతున్నారు. అసలే మన పట్టు వస్త్రాలో యూనిక్ కలెక్షన్ పెట్టిస్తున్నాను. పొరపాటున మనకు నచ్చిన ఒక్క చీర వేరే వాళ్ళు కొనేసుకున్నారనుకోండి, మళ్ళీ అది దొరకడం కష్టం అనమాట. ఇంకో ఈ చీర ఎవరు సెలెక్ట్ చేసుకున్నారో ప్యాక్ అయిపోతుంది. ఇంక ఇలాగా ఆర్డర్ కన్ఫర్మ్ అవడం చాలు, వెంటనే చీర ప్యాక్ చేసి మీ ఇంటికి పంపినంత వరకు మాకు నిద్ర పట్టదు. ఈ మధ్య ఈ కలర్ పిచ్చి పిచ్చిగా ట్రెండ్ అయిపోతుంది, గొప్ప క్లాస్గా కనిపిస్తుంది అనమాట. చీర మడత తిప్పిమంటే తిప్పేస్తాను కానీ మళ్ళీ మడత పెట్టాలంటే ఎంత భయమో. భలే ఉంది అసలు. ఇది కూడా సింగిల్ పీసే, వెబ్సైట్లో పెడతాను చూడండి ఒకసారి. ఇంకో దీనికి బ్లౌజ్ ఇలాగొచ్చింది. విత్ ఇన్ ఇండియాలో అయితే ఫ్రీగా షిప్ చేస్తున్నాము. అండ్ ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా అవైలబుల్ ఉంది. ఇగో ఫోర్ థౌజండ్ ఆ కాస్ట్లో కొన్ని శారీస్ చూపించమంటున్నారు కదా, ఇది ఒకటి. అందులో వీడికి సెల్ఫ్ కాకుండా ఇలా కాంట్రాస్ట్ బ్లౌజులు వచ్చాయి. ఇదిగో ఇదే రేంజ్లో మనకి క్రాస్ డిజైన్ వచ్చి ఇదో చీర. సెల్ఫ్ ఇప్పుడు రెగ్యులర్ అయిపోయాయి కదా, ఇంక అందుకే ఇలా కాంట్రాస్ట్ బ్లౌజులు బాగా ట్రెండ్ అవుతున్నాయి. ఈ రాయల్ బ్లూ అయితే మరీ అదిరిపోయింది కలర్, కట్టుకుంటే మంచి లుక్ వస్తుంది ఈ శారీ కూడా. ఈ బ్లౌజులకు మాత్రం సరైన వర్క్ పడాలే కానీ మంచి అందం వస్తాయి. అసలు ఈ టైప్ ఆఫ్ బుద్ధ ఎక్కడ చూడలే కదా బ్యాంకాక్లో. మన వాళ్ళు కలిసారు ఇక్కడ హోటల్లో. ఈయన మన ఊరే అనమాట, రాజాం, విజయనగరం పక్కన రాజాం. ఈయన తెలంగాణ మహబూబ్ నగర్ నుంచి వచ్చారంట. ఇద్దరు సైంటిస్ట్. చాలా హ్యాపీగా ఉంది ఇలా కలవడం అసలు.
Hi hi friends.
Hi friends.
Hi friends.
ఈరోజు ఫుల్ డే ట్రిప్ అంతా ఆటోలో తిరిగేద్దాం అనుకుంటున్నాం. ఈ ఉదయం నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఆటో మాట్లాడుకుంటున్నాం అనమాట. ఓకే అంటున్నారు. ఈ క్యాబుల కన్నా ఆటోయే చాలా సరదాగా ఉంటుంది.
చాలా రోజులకి మైసూర్ వచ్చాం.
గట్టిగా
హే మైసూర్.
మైసూర్ బోండా తెచ్చి నోట్లో పెట్టియాలట, ఈయనకి అప్పుడు కానీ కుదరదు. అసలే ఒకప్పుడు స్పెషల్. మైసూర్ అంటే ఎందుకంత ఎగ్జైట్ అవుతున్నారో అడగండి ఒకసారి. ఎందుకమ్మా?
మైసూర్ అంటే మనం ఫస్ట్ జాబ్ స్టార్ట్ చేసింది మైసూర్లోనే, ఇన్ఫోసిస్ మైసూర్.
అదే ఫస్ట్ ఫస్ట్ ఈయన జాబ్ లో జాయిన్ అయ్యారంటే అది మైసూరే అనమాట. మైసూర్లోనే ఎన్ని ఎన్ని ఇయర్స్ ఉన్నారండి?
ఎన్ని ఇయర్స్ లేను, వన్ ఇయరే ఉన్నా.
ఒక సంవత్సరమే ఉన్నారట.
కానీ అద అది best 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 memory in life లాగా అనమాట.
ఇన్ఫోసిస్ లో ఫ్రెషర్ గా జాయిన్ అయ్యి మైసూర్ లో ట్రైనింగ్ తీసుకుని ఎవరినైనా అడగండి, that will be the best experience of their life.
ఆయన ఉన్న సంవత్సరం ఎక్స్పీరియన్స్ ఇప్పుడు నాకు ఒక మూడు రోజుల్లో చూపించేద్దాం అనుకుంటున్నారు. మైసూర్ తీసుకొచ్చారనమాట.
Chamundeshwari temple చాలా ఫేమస్, చాలా పవర్ఫుల్. సో ఫస్ట్ అక్కడికి వెళ్దాం.
నాకు కూడా అమ్మవారు అంటే చాలా ఇష్టం కదా, ఫస్ట్ ఫస్ట్ అమ్మవారి కోవిల్ తీసుకెళ్తాను అంటున్నారు అనమాట. బై రూట్ అంతా ఎంత బాగుందో. ఆటోలో రైడింగ్ భలే గొప్ప సరదాగా ఉంది అసలు. ఇంకా ఇప్పుడైతే చాముండి టెంపుల్కి వెళ్తున్నాం కదా, పది కిలోమీటర్లట దాదాపు. కొండ కొండ మీద కొండ మీదేనండి
కొండ మీద టెంపుల్, చాముండి హిల్స్.
చాముండి హిల్స్ అంటే ఇది. ఇగోండి అప్ అండ్ డౌన్స్ వచ్చాయి అప్పుడే పక్క తిరుగుతున్నాం. వాతావరణం అయితే చాలా బాగుంది అసలు, చల్లగా ఉంది ఏంటో ఇక్కడ. అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు కట్టిందంట, చూడండి ఎంత బాగుంది, పెంకుటిల్లు లాగా ఉంది. అవండి ఇప్పుడు మనం అలా కొండ మీదకి వెళ్తున్నాం అనమాట. అక్కడే ఉంది కోల, పైన కనిపిస్తుంది కదా లైట్ గా. ఈ చెట్లు అడ్డేస్తున్నాయి ఫుల్ గా. అదిగోండి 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 అలా పైన అక్కడికి వెళ్ళబోతున్నాం. ఇంకో ఘాటియే ఎద్దుల బండ్లు ఎక్కుతుంది మా ఆటో. అబ్బా అసలు లోయ ఎంత బాగుందో, చాలా పైకి వచ్చాం మేమైతే. కిందంతా చూడడానికి చాలా బాగుంది. ఇల్లులు తక్కువ, పంట పొలాలు ఎక్కువ, ఇలాగే ఉండాలి చక్కగా. ఇట్టించి వెళ్ళే బళ్ళకేమో ఈ రోడ్డును, అట్నుంచి వచ్చే బళ్ళకి ఆ రోడ్డు అనమాట. ఘాటీకి ఇలా ఉండాలి ఖచ్చితంగా, చాలా సేఫ్, లేకపోతే చాలా ప్రమాదం అనమాట. అల్లగొండి అదే కోవుల. ఇంకో దగ్గరకు వచ్చాము. పువ్వులు కొబ్బరికాయలు అన్ని అమ్ముతున్నారు ఇక్కడ. ఇంకోండి ఇదే ఎంట్రన్స్, మెట్లెక్కి అలా పైకి వెళ్ళలేము.
అమ్మరికి ఇవ్వాలి ఇది.
ఈ గాజులు అవన్నీ సపరేట్ గా ప్యాకెట్ తో అమ్ముతున్నారు. మనం పువ్వులు అవి తీసుకున్నాము, కొబ్బరికాయలు అవిని. ఇగో ఈ సెట్స్ చక్కగా కమల పువ్వులు పెట్టి చాలా బాగా చేశారు, చూడముచ్చటగా ఉన్నాయి.
ఎవరికి?
ఈరోజు రష్ ఏం లేదట, వేరంగా అయిపోద్ది దర్శనం అంటున్నారు. మాకు వేరం అక్కర్లేదు కానీ కొంచెం మనశ్శాంతిగా అయితే చాలు. బుడ్డోడుగానే వచ్చుంటే దారిలో కనిపించే బొమ్మల షాప్ అంతా ఆఫీస్ ఉంటాడు. ఇగో ఇవన్నీ కొనేస్తాను అంటాడు. అసలు ఆడు కూరంత కార్లు పిచ్చి. అది టూర్ బస్ లో ఉంది, చక్కగా టూర్ బస్సులు కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఎర్ర బస్సు, సిటీ బస్సా? ఏ మంకీస్ మంకీస్, ఈ మంకీ ఫోకస్ చేస్తుంది. ఒకటేస్తే ఏ పిల్ల మంకీస్, అబ్బాయి ఎంత ముద్దుగున్నాయో. అన్ని మారుతి రాజ్యం గల చెట్లు నిండిపోయి ఫుల్గానా మంకీస్తోని. ఇటుకండి మీ వెనకాత వరల్డ్. నేరేడు మాత్రం ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తున్నాయి అనమాట. తెగ అమ్ముతున్నారు పెద్ద పెద్దవి. వచ్చాము ఆలయానికి, ఎంత బాగుందో చూడడానికి చూడండి, బంగారంలా మెరిసిపోతుంది. మామూలుగా ఇలా కనిపిస్తుంది కానీ ఎంట్రన్స్ అటుపక్క నుంచి. ఇది ఇక్కడ ఎంట్రన్స్ ఫీజు కూడా ఉన్నాయి, హండ్రెడ్ రూపీస్, థర్టీ రూపీస్, రెండు రకాలంట. ఇది ఎన్నో వేల సంవత్సరాల క్రితం నాటి కోవిల. గోపురం ఎంత బాగుందంటే బంగారం ఛాయలో. లోపల చాముండి అమ్మవారు ఉంటారు. గబగబా దర్శనం చేసుకుందాం. ఇదే గర్భగుడి. వీళ్ళు పక్కనే లడ్డూలు అమ్ముతున్నారు ప్రసాదం కింద. ఇంకో కొన్ని లడ్డూలు ఎక్స్ట్రా కొందామంటే చేంజ్ లేదు అంటున్నారు. ఒక మనిషికి లిమిటెడ్ లడ్డూలే గల. వీళ్ళు పక్కన పెద్ద పెద్ద వెండి ద్వారాలు, తలుపులు. భక్తులు గట్టిగా ఉన్నారనమాట. బాగా దర్శనం అయిపోయింది. ఇల్లు ఎద్దు ఎంత బాగుందో, కరెక్ట్గా గుడి ముందే ఉంది. ఇగో కొబ్బరికాయలు మామూలుగా లోపల కొట్టాం అనమాట. బయట కొట్టాలనుకుంటే ఇక్కడ కూడా కొట్టి లోపల పట్టుకెళ్ళచ్చు. భలే అందంగా ఉంది చూడడానికి. అందరూ దీనికి బుట్టు పెట్టి దండం పెట్టుకుంటున్నారు.
జలుబు చేసినట్టుంది, వర్షాలు పడుతున్నాయి కదా. చూడండి ఎంత అమాయకంగా చూస్తుందో. నా డ్రెస్ కొంచెం కలర్ఫుల్గా ఉంది కదా, ఇంకా అలాగ నన్నే చూస్తుంది. మామూలుగా ఎద్దులకి ఎరుపు రంగు చూస్తే ఎర్రొచ్చేద్ది అంటారు, వాటికి కొంచెం ఇరిటేటింగ్గా ఉంటుందంట చూడడానికి. నేనైతే గుడికి మామూలుగా శుభం కలర్స్ వేసుకుంటాను అనమాట, ఇలాగా కుంకుమ రంగు పసుపు రంగు అలాగా. ఇంకా ఎద్దు ఉంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది దీన్ని చూస్తే మాత్రం ఏదో తెలియని ప్రశాంతత అనమాట, చాలా ప్రశాంతంగా ఉంది. అసలు ఇక్కడ దీన్ని విడిచిపెట్టి ఎలబుద్ధి వేయట్లేదు. అందంతో పాటు అమాయకత్వం కూడా ఉట్టుపడుతుంది ఆ ముఖంలో. ఈవిడెవరో సడన్ గా వచ్చి బొట్లు పెట్టేస్తున్నారు. ఇలా బొట్టు పెట్టినా తాంబూలం ఇచ్చినా సరే వద్దనకూడదు, తీసుకోవాలి.
ಮಳೆ ಹಾಕಿಲ್ವಾ?
ఆశీర్వదిస్తున్నారు.
ತಕ್ಷಣ ಇದ್ರೆ ಅಮ್ಮಂಗೆ ಹಾಕಿ.
మామూలుగా ఒకప్పుడు ఈ ప్లేస్ని మహిషాసురుడు అనే రాక్షసుడు పరిపాలించేవాడట. ఆ మహిషాసురుని ఇక్కడ చంపినందుకు అమ్మవారికి ఇక్కడ గుడి కట్టారనమాట. మహిషాసురు మర్దిని అని కూడా పిలుస్తారు. ఆవిడ కుంకుమ బొట్టుతో ముక్కు పుడక కూడా పెట్టారు. బాగుంది వెరైటీగా, ఎప్పుడు చూడలేదు కుంకుమ బొట్టుని ఇలా ముక్కు పుడకలా కూడా పెట్టుకోవచ్చని. మనకున్న పద్దెనిమిది మహాశక్తిపీఠాల్లో ఈ చాముండేశ్వరి అమ్మవారి ఆలయం ఒకటంట. ఎవరో తెలియనాడు రావడం ఏంటో, ఇవన్నీ పెట్టడం ఏంటో, అసలు ఎంత బాగా అనిపిస్తుందో ఫేస్. మీరు కూడా మన వాళ్ళందరూ కలిసారు. మీరు ఎక్కడి నుంచి అండి?
నేను సాలే నేను సాలూరు నుంచి వచ్చా.
తిరుపతి, సాలూరు, రాజాము, అన్ని కడప, విజయనగరం. విజయనగరం ఎవరు? మీరా? అదే మొత్తం మన ఊరోళ్ళే అందరూ. కలరేమో అనుకున్నాను అసలు ఇక్కడ ఎవరును మన వాళ్ళే ఉన్నారు. Hi friends, hi అసలు ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు ఈ ఆలయానికి?
Hi bye.
అమ్మవారి దర్శనం చాలా బాగా అయిపోయిందని చెప్తున్నారు. అమ్మవారి బాడీ పార్ట్స్ లో తల వెంట్రుకలు ఈ ప్లేస్ లో పడ్డం ఏంటంటే ఇది ఒక మహాశక్తిపీఠం అయిందంట. అది ఎలా పడింది ఏటనేది చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది స్టోరీ. అదంతా నాకు తెలుసు కానీ నేను చెప్పలేను. ఇగో వచ్చిన వాళ్ళందరూ బుజ్జితల్ని కూడా దర్శనం చేసుకుంటున్నారు అనమాట. బాయ్ బాయ్ చెప్పేద్దాం. అబ్బా కోనైస్ బండి ఎన్నాళ్ళయిందో ఇలాంటి బండి చూసి. ఈ రోజు వాతావరణం అయితే మాత్రం అదిరిపోయింది, చల్లగా ఉంది ఎండున్నా గానీ. దర్శనం అయితే చాలా బాగా అయిపోయింది, ప్రశాంతంగా ఎక్కువసేపు స్పెండ్ చేసాం అనమాట దేవుణ్ణి చూస్తూ, అమ్మవారిని చూస్తూ.
మేము యాక్చువల్లీ వీకెండ్స్ మాకు వీకెండ్ సాటర్డే సండే అవుటింగ్ లాగా ఇచ్చేవారు అనమాట హాస్టల్ నుంచి. హాస్టల్ అంటే అదొక లగ్జరీ హాస్టల్ లా ఉండేది, సింగిల్ రూము.
ఇగోండి అందరూ పంచి కట్టుకొని వెళ్తున్నారు మంచిగా, మీరు మాత్రం ప్యాంటు. ముందే తెలిస్తే పంచ పంచి తెచ్చుకునే వాళ్ళం.
ఏం చేస్తాం మరి ముందు. సో వీకెండ్ సాటర్డే సండే అయితే ఇక్కడికి వచ్చేవాళ్ళం అనమాట విజిట్ చేయడానికి. అదొక ఎక్స్పీరియన్స్. మళ్ళీ ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ తర్వాత వచ్చాను ఇక్కడికి.
పది సంవత్సరాల తర్వాత మళ్ళీ నన్ను తీసుకురావడానికని వచ్చారు. ఏంటి చెరుకు రసం అండి. పాపం మళ్ళా పోలీసు ఆయన బండి మీద చేతి ఎత్తుకెళ్ళిపోయింది కోతి. వాటర్ బాటిల్ అవి పడదోస్తుంది. వెళ్ళేటప్పుడు కొనొచ్చని వచ్చేటప్పుడు అంతేం కొనలేదు. ఏవో కీ చైన్స్ బాగున్నాయి. ఈ నీటి కొండ నచ్చరమ్మ ఇలాగా గుర్తుగా ఏదో ఒకటి కొనండి.
గుర్తుగా వర్షం పడుతుంది.
చినుకులు స్టార్ట్ అయ్యాయి, గబగబా వెళ్ళి ఆటో ఎక్కియాలి. ఈ బొమ్మలు భలే ఉన్నాయి అసలు. బుడ్డు బుడ్డి బుద్ధుని బొమ్మలు భలే ఊపుతున్నాయి తలకాయలు. ఇదిగో ఇల్లు కింద నుండి ఉంది కదా ఉంగరం చుత్తున్న బొమ్మ, భలే ఊపుతుంది అసలు బుర్ర. ఇదిగో అమ్మవారి దగ్గర పువ్వులు ఇచ్చారు పంతులు గారు. ఈ కొబ్బరికాయలు ప్రసాదం కదా, ఆటో డ్రైవర్ కావాలన్నారనమాట. ఆయన కొన్ని ఇచ్చేద్దాము మనం ఒకటి తీసుకొని. ఒకటేమో చిన్న మంకీకి ఇచ్చాను. ఈ మొత్తం కొబ్బరి చిప్పలన్నీ మంకీస్కి ఇచ్చేద్దాం చూశాను కానీ ఇంకా అవి మీదకి వచ్చేస్తాయని భయం వేసింది కవర్తో. ఇంకందుకే సైలెంట్గా వచ్చి ఆటో ఎక్కేసాము.
మా ఆటో మాత్రం కామ్గా వెళ్ళిపోతుంది, ఎందుకంటే మరి మీటర్ ఆన్ చేయక్కర్లేదు అనమాట. ఇదంతా డౌనే, కొండ దిగిపోతున్నాము. అండి నెక్స్ట్ ఎక్కడికండి?
షాప్ షాప్
Shopping mall.
ఆ షాపింగ్ మాల్ అంట, ఆ ఏదో ఫేమస్ అంట మైసూర్లో.
గవర్నమెంట్ షాప్కి వెళ్దాం.
మైసూరు వుడ్ ఏదో అంటున్నారన్నమాట. చాలా వుడెన్ ఆర్టికల్స్ ఉంటాయట, చాలా చిన్న చిన్న వస్తువుల నుంచి పెద్ద పెద్ద వరకు. షాక్ అయిపోతారు ఆ షాప్లోకి వెళ్ళారంటే అని అంటున్నారన్నమాట. ఆటో ఆయన తీసుకెళ్తాను అంటున్నారు, వెళ్దాము.
అదిగో అక్కడ కనిపిస్తుంది కదా, అదే మైసూర్ ప్యాలెస్.
ఇది కొంచెం జూమ్ చేయనా? అగోండి అది మైసూర్ ప్యాలెస్. రాజు రాణి ఉంటారా అక్కడ?
అక్కడ మ్యూజియం, అది ఇప్పుడు మ్యూజియం లా ఉంటుంది అనమాట.
ఓహో ఓహో.
చూద్దాం ఇప్పుడు వెళ్ళి.
ఇప్పుడు ఆ కొండ దిగి మైసూర్ ప్యాలెస్కి వెళ్తున్నాము. అబ్బా గోల గోల.
ఎస్
ఈయన ఈయన మైసూరు రావడం కాదు కానీ వచ్చిన దగ్గర నుంచి కన్నడ మాట్లాడుతున్నారు. నాకు కోరంటే అర్థం అనేసి మరి తిడతారు రేటు.
నాకు వచ్చిందే ఎంత పిసరా,
సంవత్సరాల్లో మీరు అంత పేసరని నేర్చుకున్నారు, పది సంవత్సరాల్లో నేను తాయి అంత నేర్చుకోలేదు.
నీకు తెలిసి తెలిసి ఉండాలి నిన్న హెసరన్నప్ప అంటే
ఏటి నిన్న హెసరు ఎన్నప్ప అని.
పేరేంటి అని.
నా పేరా శ్రావణి. చూసారా ఎంత తక్కువ ఆన్సర్ చెప్పాను.
ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ,
చెన్నగిదిరా ఏటి బాగున్నారా?
బాగున్నారా అని.
చెన్నకిదరా చెన్నకిదరా గిదరా చెన్నగిదరా అందరూ బాగున్నారా?
ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ గీ ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ
ఈ కర్ణాటకలో కూడా మన తెలుగు వాళ్ళు చాలా మంది ఉన్నారనమాట. వాళ్ళందరినీ మనసారా బాగున్నారా అని అడుగుతున్నాను. అసలు ఊరికాని ఊర్లో మన తెలుగు వాళ్ళని కలిసామంటే ఆనందమే వేరు అసలు. ఇంకా ఎవరైనా కనబడతారేమో చూద్దాం. అంతే ఈ రెండు ముక్కలే.
అంతే, అదే వచ్చిన
బయలు సోఫా చూడండి ఎంత బాగుందో. చక్కగా టీపై పక్కన బుడ్డి బుడ్డి ఏనుగులు వచ్చాయి. డిజైన్ కూడా చాలా బాగుంది అనమాట, మంచి ట్రెడిషనల్ డిజైన్. ఈ మైసూర్లో వుడ్ చాలా ఫేమస్ అంట. మొత్తం అన్ని వుడెన్వే ఉన్నాయి. అబ్బబ్బా అసలు ఏవైనా ఉన్నాయా షాపింగ్ మాల్స్లో కానీ ఇళ్లల్లో కానీ ఇలాంటి బొమ్మలు ఉంటే భలే ఉంటుంది అసలు. ఎప్పుడైనా ఇండియా వచ్చేస్తే ఒక చిన్న ఇండివిజువల్ హౌస్ కట్టుకొని ఇలాంటి బొమ్మలు కొనుక్కుంటే ఎంత బాగుంటుందో. ఇదంతా హ్యాండ్ మేడ్ అనుకుంటాను, చెక్కిన శిల్పాలు, చాలా బాగుంది ఫేస్ కూడా కలగా. గిల్లుడి పక్కన చిన్న మీడియం సైజ్ బొమ్మలు ఉన్నాయన్నమాట, రాధాకృష్ణులా ఉంది. ఇగో ఇంకా లోపల పెద్ద పెద్ద వస్తువులు ఏటో ఉన్నాయి, అవి కూడా చూసిద్దాం. వర్మ గారికి కూడా చాలా ఇంట్రెస్ట్ అలాగా ఇలాంటి క్రాఫ్ట్స్ ఏమైనా చూడాలంటే. గిల్లి కింద కూడా ఉన్నాయి చిన్న చిన్న ఏనుగు బొమ్మలు. ఈ షాపులు తీసుకోండి ఇంటికి పంపించేస్తాను డైరెక్ట్గా అంటున్నారు. ఇల్లే లేదు ఎక్కడ పంపించేస్తారు అంటున్నాను అనమాట. కొన్ని మా మమ్మీ వాళ్ళ ఇంటికా అంటే మా మమ్మీ వాళ్ళ దగ్గర ఆల్రెడీ ఇలాంటివే మెటల్ ఉన్నాయన్నమాట. అబ్బా పూజ మందిరాలు చాలా బాగున్నాయి, వెంకటేశ్వర స్వామి. అసలు ఈ ఫర్నిచర్ చూస్తుంటే వీటన్నిటి కోసమైనా ఒక ఇల్లు కట్టుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఇల్లు టెలిఫోన్ చూడండి, యాంటిక్ పీస్లు భలే ఉన్నాయి అసలు. వుడెన్ బ్రాస్ కాంబినేషన్లో ఉన్నాయి. పోతే పోయింది కానీ ఇతర ఫోన్లు అదిరిపోయి. అలా అక్కడ వర్మ గారు ఏవో సీరియస్గా ఎతికేస్తున్నారు. మైసూర్ ప్యాలెస్ ఇప్పుడు ఇది చూడడానికి వెళ్దాం అనుకుంటున్నాం.
It is Buddha. Very nice place.
ఉయ్యాలు అసలు భలే ఉన్నాయి. ఇది ఏడు లక్షల యాభై వేలు అంట. ఇదిగో ఇల్లు ఉయ్యాలేమో తొమ్మిది లక్షల యాభై వేలు అంట. ఈ డబ్బులకి ఒక బంగారం వడ్డానం వచ్చేస్తుంది. వర్మ గారు అంటున్నారు ఉయ్యాలంటే రోజు ఊగొచ్చు కానీ వడ్డానం రోజు పెట్టుకొని తిరగలేవు కదా అని. అప్పా wooden peacocks
Yeah, wooden sandalwood metallic painting.
బాగున్నాయి. చక్కగా సరదాగా ఇన్వెస్ట్ చేసుకోవాలి అనుకుంటే కొనుక్కోవచ్చు అనమాట. మంచి మంచి ఫర్నిచర్ ఉంది, కాస్ట్కి తగ్గ వర్క్ కూడా కనిపిస్తుంది. ఉయ్యాల చైన్స్ కూడా చాలా ఎంత బాగా వచ్చేది చూడండి, యాంటిక్ లాగా. ఇది కూడా ప్యూర్ బ్రాస్ అనుకుంటాను.
చూసాను ఎలాంటి smaller size Smaller thing.
ఇవి ఇలా కనిపిస్తున్నాయి కానీ చాలా బరువు ఉన్నాయి అనమాట పట్టుకోవడానికి. ఇగో ఇందులో చాలా పంచలోహాలతో చేసిన విగ్రహాలు కూడా ఉన్నాయంట. ఈయనకి ఇల్లు ఫ్లవర్ పాట్ ఏదో నచ్చినట్టుంది బాగానా. సీతారాముల విగ్రహాలు భలే ఉన్నాయి అసలు. పూజ గదిలోకి చాలా అంటే చాలా బాగుంటాయి. ఇగో ఇది ఏడు వందల యాభై రూపాయలు అంట. మామూలుగా ఇదంతా వుడెనే, దాని మీద బ్రాస్ ఫ్లవర్స్ వచ్చాయి. ఇల్లు చూడండి, వినాయకుడు కుర్చీలో కూర్చొని పుస్తకం చదివినట్టు. నేనైతే ఇందా నుంచి తెగ తిరిగేస్తున్నాను అనమాట, ఏదో ఒకటి కొనేద్దామని. కానీ ఇప్పుడు వద్దు, ఎక్కడ మోసుకుని వెళ్ళిపోతాం అంటున్నారు ఈయన. ఇంకా అలా చిన్న చిన్న మందిరాలన్నీ పూజ గదిలో పెట్టుకోవడానికి. ఇల్లు దీనికైతే గదే అక్కర్లేదు, ఇదే ఒక పెద్ద గదిలో ఉంది. ఇంకో మైసూరు శాండిల్వుడ్తో చేసిన ఫ్రేమ్స్ అంటే ఇవి.
फ्री डिलीवरी आपके घर पे आ जाएगा, वर्किंग सेवन डेज।
ఇదిగో ఇక్కడి నుంచి బయలుదేరిపోతున్నాము. ఇదేదో మైసూరు స్నో ప్యాలెస్ ఏదో అంటున్నారు. ఇలాంటివి పిల్లలతో వెళ్తేనే చాలా బాగుంటాయి అనమాట. మన బుడ్డేలు ఉంటే వెళ్ళేవాళ్ళం. ఇదిగో ఇది ఆక్వా వరల్డ్ అంట. అడుగడుగునా ఏదో ఒకటి కనిపిస్తున్నాయి అలాగా ఈ మైసూర్లో. ఇదేదో జంక్షన్లా ఉంది, అన్ని ఇలాగే ఉన్నాయన్నమాట జంక్షన్స్. ఇది రాజుల విగ్రహం అనుకుంటాను. ఆ విగ్రహం చూడడానికి సర్కిల్ చుట్టూ రౌండ్ వేయమన్నాం అనమాట. పూర్వం ఈ ఊరు పేరు మహిషూరు అంట. ఇగో అలాగా జనరేషన్స్ మారుతున్న కొద్దీ మైసూర్ అయ్యిందట పేరు. Mysore ప్యాలెస్ మెయిన్ ఎంట్రన్స్ ఇది.
ఓకే,
ఓకే, మనం బ్యాక్ సైడ్ నుంచి వెళ్తామా?
లేదు ఒకసారి తిరిగేసి వస్తాం.
ఓకే ఓకే, ఒకసారి రౌండ్ వేసుకొని వచ్చేద్దాం అలా చుట్టూను, ప్యాలెస్ చుట్టూ. గుర్రము మంచి దిట్టంగా ఉంది. చక్కగా ఆకలేసినప్పుడు గల గడ్డి కూడా రెడీగా ఉంచారు తినిపించడానికి. జట్కా బండి గొప్ప స్టైల్గా ఉంది. Hi hi.
See you, bye.
గుర్రం బండి భలే ఉంది. అమ్మో తంతుదేమో. ఒక్కడిగాని కాజా ఇచ్చిందంటే డైరెక్ట్ ప్యాలెస్ గోడెక్కిడమే, ఎంట్రన్స్ టికెట్ కూడా అక్కర్లేదు. గో వరాహ గేట్ అట. మొత్తం సిక్స్ ఎంట్రన్స్ చూపించారు. అన్నిట్లో కల్లా ఇక్కడే ఎంటర్ చేస్తారన్నమాట. లాస్ట్ సిక్స్త్ గేట్ కదండి ఇది. అల్ల జట్కా బండి చూడండి, ఇందాక చూసిన దానికన్నా డిఫరెంట్గా ఉంది ఆటోలాగా. ఇవి మన వైపు రిక్షాలు తిరిగినట్టు తిరిగేస్తున్నాయి అనమాట ఈజీగానా. నార్మల్ రిక్షాలు అయితే ఎక్కడ కనిపించట్లేదు, అన్ని గుర్రం బల్లే కనిపిస్తున్నాయి ఎక్కువ. ఎంట్రన్స్ టికెట్ ఎనభై అంత ఉంటుందట. తిరగ మొత్తం అంతా క్లియర్గా నీట్గా తిరగాలంటే ఒక రెండు గంటలు అంత పడుతుంది అంటున్నారు. మనమైతే ఒక అరగంటలో చెక్ పెట్టి వచ్చేసి బయటికి. పర్సా నా బ్యాగ్లో ఉంది ఇవ్వాలా? ఈ ప్యాలెస్లోకి ఎంటర్ అవడానికి ఎంట్రన్స్ టికెట్స్ మన ఇండియన్స్కి ఫారినర్స్కి ఒకటే ఉంది ప్రైస్, వంద రూపాయలట. ఇంకో పిల్లలకైతే యాభైని, స్టూడెంట్కి అయితే ముప్పై. ఇదిగో ఇల్లు నా రెండు వందలు పెట్టి రెండు టికెట్లు కొనేశారు. శ్రీ శ్వేత వరాహస్వామి టెంపుల్ అంటే ఇది. ఒకప్పుడు రాజులు కోట ఇక్కడే కదా, దగ్గర దగ్గర ఉండాలని చెప్పి గుడి కట్టించుకునేట్టున్నారు అలాగా. ఇది పూర్వందేనా ఇది? ఓహో. ఇంకో షటిల్ బస్సులు కూడా తిరుగుతున్నాయి రెగ్యులర్ గా. ఈ ప్యాలెస్ చుట్టూ బృందావనంలో ఉంది. ఎంత మంచి లైఫ్ ని అనుభవించేవారు కానీ అప్పుడు రాజులు. చూడండి అసలు పూల తోటలు ఇవన్నీ. ఇదిగోండి ఈవెన్ ఈ చిన్న చిన్న లైట్లు కూడా అప్పుడువేనంట, యాంటిక్ పీసులు. అబ్బో ఫారినర్స్ కూడా గట్టిగా వస్తున్నారే. మన ఇండియాలో ఉన్న most historical and famous palaces లో ఇది ఒకటి అనమాట. ఇలాంటి ప్యాలెస్ అంటే ఇంత మంచి ఆర్కిటెక్చర్ తో ఏ ప్యాలెస్ అని నేనైతే ప్రెసెంట్ చూడలేదు. ఏంటి మీరు చూసారా?
నేను కూడా చూడలేదు.
ఇంకో చెప్పులు పెట్టడానికి రెండు రూపాయలంట జతకి. మన కడప వాళ్ళు కనిపించారు మైసూర్ ప్యాలెస్ లో. అయిపోయిందా మీ విజిటింగ్ అంతా? ఎలా ఉంది, నచ్చిందా?
బాగుంది, సూపర్ ఉంది.
చాలా బాగుందంట. అందరికి హాయ్ చెప్పండి.
హాయ్.
బాహుబలిలో వాడిన ఆయుధాలు లాంటివి ఇక్కడ కూడా ఉన్నాయి, వరుసగా చక్రాలతో లాక్కెళ్ళిపోతున్నారు ఈయన.
లేకపోతే ఇప్పుడు అప్పుడే నీతో తేలుతుంది ఏంటి?
గో పూర్వం రాజులు తయారు చేయించిన పాలరాతి బొమ్మల్లాగా ఉన్నాయి. గో ఏకంగా అద్దాల గదుల్లో బంధించారు. కొంపతీసి బంగారం ఏటో ఎంత బాగా మెరుస్తుందో. ఈ ఇంటీరియర్ డిజైన్స్ అన్ని రకాల స్టైల్స్లో కలిపి కొట్టినట్టున్నారు. జనాలు పెద్దగా ఉండరేమో అనుకున్నాను, బోల్డు మంది ఉన్నారనమాట. ఇగో ఇదంతా రాయలతో కట్టిన స్తంభాల్లో ఉన్నాయి చుట్టూను. పొరపాటున కానీ గుద్దుకున్నావా గతం గుర్తుకొచ్చద్ది. ఇగో ఇది మెయిన్ ఎంట్రన్స్. ఏనుగు చూడండి, రియల్ ఏనుగులాగే ఉందన్నమాట. చర్మం కానీ దంతాలు కళ్ళు అలా తెచ్చి గోడకు తగిలించినట్టున్నారు. ఇగో ఈ కోటకి మెయిన్ ద్వారాలు ఇవే అనమాట. ఎలిఫెంట్ గేట్ అంటారు వీటిని. అలా తిన్నగా నడుచుకొని ఏదో దర్బార్లోకి వచ్చినట్టున్నాం. ఏకంగా ఎన్ని ఎకరాలు ఉంటుందో కానీ ప్యాలెస్ చాలా పెద్ద ఉంది ఏకంగా. ఇగో వీళ్ళ మధ్యలో పెద్ద పెద్ద స్తంభాలతో ఏదో హాల్ ఉంది.
మధ్యలోకి ఎలా లేదు.
ఇది కొత్తగా కట్టిన కోట అంట. ఎయిటీన్ నైన్టీ సెవెన్లో స్టార్ట్ చేసి నైన్టీన్ ట్వెల్వ్లో కంప్లీట్ చేశారు. మొత్తం దాదాపు పదిహేను సంవత్సరాలు అయినట్టుంది. ఈ ఫ్లోరింగ్ చూడండి ఎంత బాగుందో. ఎక్కడికక్కడ సెక్యూరిటీ గట్టిగా ఉన్నారు. ఇంకొకప్పుడు ఊర్లో ఊరేగింపులు ఇలాగే గల ఇవి. వరుసగా ఈ సైడ్ గోడలు నిండా ఆయిల్ పెయింటింగ్స్లో ఉన్నాయి. డోర్లు అయితే అసలు చూడండి లక్ష్మీదేవి ఏనుగులతో.
చంద్రముఖి డోర్లే లేవు. ఫ్యాన్లు ఉండిపోయో డిజైన్ అలా పెట్టారు.
రెక్కలేటో వంకర టింకరగా ఉన్నాయి. అదేమన్నా మోడల్ అనుకుంటాను. ఇంకో అప్పట్లో రాజుల ఫోటోల్లాగా ఉన్నాయి. అన్ని పట్టు వస్త్రాలే, ఫోటోలో కూడా మెరిసిపోతున్నాయి. ఇగో ఇది రాణిగారి ఫోటో గల. ఇగో అప్పట్లో ఇలాగే ఉండేవారేమో సేమ్. వీళ్ళు ఫోటోలో రాణిగారు పెట్టుకున్న వడ్డానం మాత్రం చాలా బాగుంది అసలు. ఎంత కాదనుకున్నా నా కళ్ళు డైరెక్ట్గా చీరలు నగల మీదకి వెళ్ళిపోతున్నాయి. ఇల్లు ఫ్రేమ్లో చూడండి, బుల్లి యువరాణి బుల్లి యువరాజు. అప్పట్లో పిల్లల స్ట్రోలర్స్ ఇలా ఉండేవి గల, గొప్ప భలే ఉన్నాయి అసలు. ఈ చిన్నమ్మ పట్లంగా భలే ఉంది అసలు. ఈ బేబీ రాజావారిని మాత్రం భలే తయారు చేశారు. ఈ స్ట్రోలర్లో కూర్చున్న పిల్లడు ఈ పిల్లడు ఒకటే గల. ఇవన్నీ అట్టపెట్టెలాగా ఉన్నాయి, నగలు పెట్టుకునే బాక్సులు గల. తాళాలు చూడండి వెరైటీ వచ్చాయి. గొడపక్కంతా వుడెన్వి, ఇటుపక్కంతా సిల్వర్వి. జ్యువెలరీ బాక్సెస్, పేపర్ స్టాండ్స్ అన్ని వెండివే వాడేవారు గల, చాలా బాగున్నాయి. వీళ్ళు స్టాండ్ మీద బఫేలోని పడుకోబెట్టారు.
ఏదైతే అద్భుతమే, గేదె గేదెలే ఉంది సేమ్.
అలా బయట ఏదో లోగిల్లా ఉంది. అదిగో మనం ఆ గేట్ నుంచి ఎంటర్ అయ్యామన్నమాట. మొత్తం అన్ని రూమ్లు చెక్క పెట్టుకొని వస్తున్నాము. ఈ బిల్డింగ్ మాత్రం మూడు అంతస్తులో ఉంది. దసరా టైంలో అమ్మవారి విగ్రహాలు ఇక్కడే పెడతారు కదా డిస్ప్లేకి.
ఎక్కడో సింహం, అక్కడో సింహం, అక్కడ రెండు సింహాలు.
బాగుంది జోక్ బాగుంది. ఇగో ఇవి బ్రాంజ్ టైగర్స్ అంట, కరెక్ట్గా ఎంట్రన్స్లో ఉన్నాయి.
పబ్లిక్ గ్యాదరింగ్ ఏరియా అనుకుంటా.
ఎండకి ఎండి వానకు తడుస్తున్నాయి. ఎలాగా వంద సంవత్సరాల క్రితం ఉంది ఈ ప్యాలెస్, అయినా కానీ గొప్ప స్ట్రాంగ్ ఉంది.
కాదు, యుద్ధాలు గట్రా జరుగుతాయి ఇక్కడ. ఉడత.
వర్మగారి ముఖంలో ఆశ్చర్యం చూస్తేనే అర్థమైపోతుంది ఇక్కడ ఏదో వింత చూసారని. ఏసీ లిఫ్ట్ అంటే ఇది ఇక్కడ రాసుంది. ఈ రూమ్లో అన్ని డ్రెస్సింగ్ టేబుల్లో ఉన్నట్టున్నాయి, జిగ్గుమని మెరుస్తుంది. వెండిది గల మొత్తం అంతా గ్లాస్ లాగే కనిపిస్తుంది. కిందేమో మార్బుల్ మీద నించోబెట్టారు. అబ్బాయి ఇవి వెండి కుర్చీలు. అప్పట్లో ఎవరైనా గొప్ప వ్యక్తులు ఎవరైనా ప్యాలెస్కి విజిట్ చేస్తే వాళ్ళు కూర్చోడానికి అంటే చైర్స్. అలా టీపై మీద ఏటో అనుకున్నాను, రియల్ ఏనుగు దంతాల్లాగా ఉన్నాయి. ఈ హాల్లో సీలింగ్ అంతా ప్యూర్ టేక్ వుడ్తో చేయించిందంట. మొత్తం సీలింగ్ సీలింగ్ అంతా ఫుల్ డిజైన్తో నిండిపోయింది.
ఈ ఏనుగు దంతాలది కూడా ఏటో కాదు, ఫోటో ఫ్రేమ్. ఇంకా అలా తిన్నగా వెళ్ళిపోతే ఏదో పెద్ద మండపం ఉంటుందట, చాలా బాగుంటుంది అంటున్నారు. ఇది బంగారు పూజ మందిరంలా ఉంది. ఒకప్పుడు ఇవన్నీ చాలా ఓపెన్ గానే ఉండేవంట, ఇప్పుడు మొత్తం అన్ని ఇలా గ్లాసెస్లో పెట్టేశారు. ఇన్ని సంవత్సరాలు అవుతున్న షైన్ మాత్రం ఎక్కడ తగ్గట్లేదు, అలాగే మెరుస్తుంది. ఇవేవో పెద్ద సైజు కొండపల్లి బొమ్మల్లాగా ఉన్నాయి. చక్కగా అప్పటి బొమ్మలన్నీ జాగ్రత్తగా మ్యూజియంలో పెట్టారు. ఇది మూడు అంతస్తులు అని చెప్పాను కదా, ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్లో ఉన్నాము, థర్డ్ ఫ్లోర్లోకి వెళ్ళాలంట. ఎక్కడ చూసినా పెద్ద పెద్ద డ్రెస్సింగ్ టేబుల్. ఇంకో లైట్ పట్టుకొని ఎవరో బుడ్డో నించున్నాడు ఇక్కడ. భలేగా ఉంది బొమ్మ చూడడానికి. దిష్టి తగలకుండా బొగుసకు పెట్టినట్టున్నారు. ఇందాక స్ట్రోలర్లో ఒక చిన్న బుడ్డు పిల్లని చూపించాను కదా, ఆయనే ఈయన అనుకుంటాను, కృష్ణరాజా వారు. అలా ఎంట్రన్స్ రూమ్ డోర్ చూడండి ఎంత బాగుందో. అసలు ఉన్నది మూడు అంతస్తులు కానీ ఇందులోకి ఇందులోనే ఎన్ని మెట్లు ఉన్నాయో. ఇదిగో ఈయన టైంలోనే ఈ కోట కట్టించినట్టున్నారు. వంద సంవత్సరాల క్రితం కట్టిందంటే మరీ అంత పాత కోట ఏం కాదు, కొత్తదని చెప్పుకోవచ్చు. దీనికన్నా ముందు ఒక పాత ప్యాలెస్ ఉండేదంట, అది మొత్తం చెక్కతో కట్టిందంట. అది ఒకనొక టైంలో దసరా ఉత్సవాల్లో నిప్పు అంటుకుని కాలిపోయిందంట మొత్తం ప్యాలెస్ అంతా. దాని తర్వాత కట్టిన ప్యాలెస్ ఇది. ఇది మాత్రం స్టోన్స్ తోని మార్బుల్స్ తోని చాలా దృఢంగా కట్టారు. అప్పట్లో ఈ ప్యాలెస్ కట్టడానికి దగ్గర దగ్గర నలభై ఆరు లక్షలు నలభై ఏడు లక్షలు అయ్యిందంట. ఇప్పుడు ఆ డబ్బులకి అపార్ట్మెంట్ కూడా రావట్లేదు. కాలం ఎంతలా మారిపోయిందో. అసలు మనుషులే ఎంత ఉండరు, అద్దాలు చూడండి ఎంత ఉన్నాయో. వెండి ఎన్ని వందల కిలోలు వాడారో. వర్మ గారు అసలు అద్దం చూసుకుని బయటికి రాలేకపోతున్నారు. అప్పట్లో మహారాజులు మహారాణులు కష్టపడి తయారు చేసి పెట్టుకుంటే మనం చూసుకుంటున్నాం ఇప్పుడు అద్దంలోని. ఉదయం నుంచి తిరిగి తిరిగి మా మొఖాలు చూసుకోవడానికి మాకే భయం వేస్తుంది జిడ్డుగా. ఇదేదో హాలు ఓపెన్ ఉందన్నమాట, మెట్లు వచ్చి విశాలంగా. ఈ పైన సీలింగ్లు చూస్తే బుర్ర పాడైపోద్ది, అంత బాగుంది డిజైన్. చాలా రిచ్గా ఉంది ఇది మాత్రం చూడడానికి. బాల్కనీ దసరా టైంలో ఊరేగింపులు ఉత్సవాలు బయట జరుగుతాయి కదా. దసరాకి ఈ కోట ఒక వెలుగు వెలుగుతుందట లక్ష లైట్లతో. కానీ చాలా అంటే చాలా బాగా నచ్చింది. మైసూర్ వస్తే మాత్రం ఈ ప్యాలెస్కి చూడకుండా వెళ్ళొద్దు అసలు. ఇగో అలా తిన్నగొచ్చి ఇదేదో హాల్లోకి ఎంటర్ అయ్యాము. గొప్ప రిచ్గా ఉంది మండపం అన్నారు, ఇదే కలది. ఇదే ఈ ప్యాలెస్కి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ లా ఉంది, చాలా బాగుంది.
మొహం పడదు.
ఈ పిల్లర్స్ అయితే గుడిలో స్తంభాల్లాగే ఉన్నాయి. ఈ మహల్లోని వెండి ద్వారం ఒకటి బాగా మెరుస్తుంది.
శివాజీ
అలా కొంచెం దగ్గరికి వెళ్ళి చూద్దాము. ఈ ద్వారాల మీద చిన్న చిన్న బొమ్మలు ఉన్నాయన్నమాట, కృష్ణుడి బొమ్మల్లాగా. డీటెయిలింగ్ అయితే చాలా బాగుందన్నమాట, చాలా బాగా చేశారు.
కృష్ణుడి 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 లీలలన్నీ చేసినట్టున్నారు.
మొత్తం ఈ డోర్ అంతా ఖాళీ లేదనమాట, కింద నుంచి పై వరకు మొత్తం అంతా బొమ్మలే. ఇగో పైన విష్ణుమూర్తి లక్ష్మీదేవి అమ్మవార్లతో చేశారు. ఇదేదో స్టేర్ కేసు భలే ఉంది అసలు. ఎటు దిగాలో అర్థం అవ్వట్లేదు, రెండు పక్కల ఉందన్నమాట. ఎటు దిగినా ఒక పక్కే వెళ్తామని చెప్తున్నారు ఈయన. ఈయన పది సంవత్సరాల క్రితం ఎప్పుడో వచ్చారంటే ఈ ప్యాలెస్కి. అప్పుడైతే చక్కగా వంట సామాన్లు, ఇంకా యుద్ధాలకు వాడిన కత్తులు కటారాలు, పెద్ద పెద్ద బాండీలు, అట్ల పుల్లలతో సహా అన్నీ ఉండేవట. ఆ మెయిన్ వంట సామాన్లు చూసేద్దామని ఆతృతతో తెగ ఎతికిస్తానమాట, ఎక్కడ కనపడలేదు, తీసినట్టున్నారట. కానీ ఎక్స్పీరియన్స్ చాలా బాగుందనమాట. ఒకప్పుడు రాజులు తిరిగాడిన ప్యాలెస్ తిరుగుతుంటుంటే ఇంకో మొత్తం ఈ ప్యాలెస్లో కల్లా తిరిగి తిరిగి ఇదే లాస్ట్, ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిపోవడమే. ఇంకా అసలే మనకి ఈరోజు నైట్ ట్రైన్ అనమాట, బెంగళూరు బయలుదేరిపోవాలి ఇక్కడ నుంచి. గొంతు ఎండిపోతుంది. ఇక్కడ ఏదో ఐస్ క్రీమ్ ఏదైనా తీసుకుందాం, వాటర్. ఇగో ఈ ప్యాలెస్ సరౌండింగ్స్ ఇది, ఐస్ క్రీమ్ షాప్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇగో తిరిగి తిరిగి బయటకు వచ్చాం అనమాట. ఎండ మాత్రం గట్టిగా ఉంది, కళ్ళు జిగ్గుమంటున్నాయి అనమాట. ఇంతవరకు నీడలో ఉండి గబుక్కుమని ఎండలోకి వచ్చేసరికి కళ్ళు లాగిస్తున్నాయి.
ఇగో వీళ్ళందరూ ఇప్పుడు ఎంటర్ అవుతున్నట్టున్నారు ప్యాలెస్లోకి. ఇందాకటి నుంచి సైడ్ నుంచి చూసారు కదా ప్యాలెస్, ఇప్పుడు ఆ ఫ్రంట్ సైడ్ వెళ్ళి చూపిస్తాను అనమాట ఎంట్రన్స్. ఈ ప్యాలెస్కి ఎంట్రన్స్ టికెట్ వంద రూపాయలు అంటే చాలా రీజనబుల్ అని చెప్పొచ్చు. అదే బ్యాంకాక్లో ప్యాలెస్ అయితే గ్రాండ్ ప్యాలెస్ అని ఉంటుంది. మనము ఈ ప్యాలెస్లో చూసినట్టుగా రాజుల ఫోటోలు కానీ లేకపోతే వాళ్ళు వాడిన వస్తువులు కానీ ఏవి కనిపించవు, ఎందుకంటే ద్వారాల్లో కూడా ఎంటర్ అవ్వనివ్వరు అనమాట. మళ్ళీ టికెట్ చూస్తే ఏం తక్కువ కాదు, ఫైవ్ హండ్రెడ్ బాత్స్ మనిషికి, అంటే పన్నెండు వందల రూపాయలు. అలాగా పై పైన చూసి వచ్చేటివే అనమాట. ఆ బ్యాంకాక్లో ప్యాలెస్ చూడాలంటే తాయోళ్ళకి అంటే లోకల్ వాళ్ళకి అనమాట చాలా తక్కువ. మన ఫారినర్స్కి ఫైవ్ హండ్రెడ్ బాత్ చాలా బాధేస్తారు. కానీ మన ఇండియాలో అలా కాదనమాట, ఫారినర్స్కి మన లోకల్స్కి అందరికీ ఒకటే ప్రైజ్. మనోళ్ళు అందరినీ ఒకలాగే చూస్తారనమాట, అదే మనలో ఉన్న గొప్పతనం. ఇంకో గాలి మాట్లాడినివ్వడం లేదు, నోట్లో దూరిపోతుంది. ఇంకో అలాగా వెనక నుంచి నడుచుకొని ఫ్రంట్ సైడ్ వచ్చాం అనమాట. ప్యాలెస్ చూడడానికి ఇలా ఉంటుంది ఫ్రంట్. ఎంత పెద్ద ఉందంటే అసలు దసరా టైంలో పది రోజులు చాలా బాగా చేస్తారట ఇక్కడ పండగలాగా. ఆ దసరా టైంలో ఇక్కడ కింగ్స్ కూడా వస్తుంటారట, పెద్ద పెద్ద ఏనుగులు తీసుకొచ్చి ఊరేగింపులు అన్ని జరుగుతాయి. అండ్ ఈ ప్యాలెస్కి ఎదురుగానే చాముండి హిల్స్. ఈ రాజులు చాముండి అమ్మవారికి పరమ భక్తులంట. ఇంకో ఎండ ఎక్కువ ఉంది కదా, వేరం వెళ్ళిపోదాం అంటున్నారు ఈయన. ఈయనకి మరీ మరీ thanks చెప్పుకోవాలి, ఎందుకంటే మైసూర్లో మంచి మంచి ప్లేసెస్ చూపించారు. ఇగో అప్పుడే రెక్కలు వచ్చాయి ఎగిరిపోవడానికి. ఇంత పిసరు పొడితే చాలు ఇంకా చెట్టే. ఈయన ఇంకొక వీడియో తీసుకుంటానంటే కోరంటే అడ్డొస్తున్నారు కెమెరాకి. ఈ తమ్ముడాలు ఎవరు ఫోటో తీయమంటున్నారు, మంచి డ్యూటీ తగిలింది దీనికి. మనం ఈ బగ్గీలో కూర్చొని రిలాక్స్ అవుదాము ఈయన ఫోటో తీసేలోపు. గో షుగర్ క్యాండీ తిప్పుతున్నారు బయట, బాగా సర్దారు కర్రకి మల్లెపూలాగా ఉంది. ప్యాలెస్కి బాయ్ బాయ్ చెప్పండి, బయలుదేరిపోదాం. అయిపోయింది, మైసూర్ని సగం మడత పెట్టాం అనమాట. ఇంకా చాలా ఉంది మడత పెట్టడానికి, కానీ మాకు టైం లేదు. ఇక్కడ నుండి ఫ్రెండ్స్ కలవడానికి వెళ్తాం అనమాట బెంగళూరు. మూడు గంటలు అనమాట మైసూర్ నుంచి బెంగళూరు. ట్రైన్ టైం అయిపోతుంది, ఇంక అందుకే ఇప్పుడు గబగబా లంచ్ చేయాలన్నమాట. రెండు అయిపోతుంది టైము.
ఆర్ఆర్ఆర్లో ఆర్ఆర్ఆర్లో
ఎక్కడ ఆర్ఆర్ఆర్ అని అక్కడ ఫుడ్ చాలా బాగుంటదంట. వీళ్ళు మైసూర్లో ఉండేటప్పుడు బాగా కుమ్మివారంట, అక్కడ తీసుకెళ్తాను అంటున్నారు. త్రిబుల్ ఆర్ ఎక్కడ ఉందో ఏటో, చాలా ఫేమస్ రెస్టారెంట్ అనుకుంటాను. ఈ జంక్షన్లు అయితే మాత్రం భలే ఉన్నాయి ఎక్కడికక్కడ. ఈ మైసూర్లో అయితే మిట్ట మధ్యాహ్నమే పానీపూరీలు అమ్మేస్తున్నారు శుభ్రంగా ఈ చుట్టుపక్కల. పానీపూరి తినాలనే ఉంది కానీ ఇప్పుడు అడిగానంటే ఎగిరి తన్నేస్తారు ఈయన. తాడుముంజులు తాడుముంజులు అలాగే అటు తిప్పి ఇటు తిప్పి పది నిమిషాల్లో దించారనమాట ఈ ఆర్ఆర్ఆర్ రెస్టారెంట్ ముందు. రండి మీరు కూడా భోంచేద్దురుగానంటే రావట్లేదు ఆయన. ఇగో వేడి వేడిగా నోరు ఊరిపోతుంది అసలు. నేను చికెన్ బిర్యానీ తీసుకున్నాను, ఆయన మటన్ బిర్యానీ తీసుకున్నారు. నాకు బయటకి ఎడగానే వస్తే మటన్ తినాలంటే భయం, అసలే ఆకలితో ఉన్నాము, గబగబా తినేద్దాం. మసాలా వాసనలు గుమగుమలు ఆడుతున్నాయి. ఈ అరిటాకు వేడి వేడి బిర్యానీ ఆ కాంబినేషనే వేరు. మా ఆయనలు ఎప్పుడో పది సంవత్సరాల కిందట కూడా ఈ రెస్టారెంట్కి వచ్చి తెగ తినేవారట ఫ్రెండ్స్ అందరూ కలిసి. టేస్ట్ ఎక్కడ మారలేదు, అదే టేస్ట్ ఉందని చెప్తున్నారు. చాలా బాగుంది అసలు. ఇంకో మళ్ళీ ఎప్పుడు వస్తానో మైసూరు, జట్కా బండ్లకి బాయ్ చెప్పేద్దాం. ఇది లష్కర్ పోలీస్ స్టేషన్ అట, మినీ ప్యాలెస్ లాగా ఉంది ఇది కూడా. ఎంత ఉంది చూడండి ఏకంగా మైసూర్ స్టైల్. ఇదిగో వచ్చాము మైసూర్ రైల్వే స్టేషన్కి. ఆటో ఆయనకి మొత్తం ఏడు వందలు మాట్లాడాం అనమాట మార్నింగ్, ఇచ్చేద్దాం. చక్కగా పదకొండు నుంచి సాయంత్రం నాలుగు వరకు బాగా తిప్పారు ఆటోలో. మాకు ఆగస్ట్ మిడ్ వరకు సమ్మర్ హాలిడేస్ అనమాట అక్కడ థాయిలాండ్లో. ఈ నెలగా వర్క్ ఫ్రమ్ హోమే కాబట్టి బుడ్డోళ్ళు ఇద్దరు అమ్మమ్మలు ఇద్దరు చిల్ అవుతున్నారు.
ఇదే గెలా మనం ఎక్కాల్సిన ట్రైన్, మన భోగి ఎక్కడుందో. ఇంకా ట్రైన్ ఎక్కి ఫుల్గా రిలాక్స్ అయిపోవచ్చు. ఇది ఎంతకీ ఆగట్లేదు, అంతకీ ఆగట్లేదు, ఎప్పుడు అవుతుందో. దేనికైనా దగ్గర వెళ్ళొచ్చు కానీ ట్రైన్కి మాత్రం ఆమె దూరంలో ఉండాలన్నమాట. చాలా భయం నాకు. ఇంకా పెట్టి బేడ పట్టుకొని ఎక్కేసాము ట్రైన్. సైలెంట్గా మా ఆయన దగ్గర ఇయర్ ఫోన్స్ లాగేసుకున్నాను అనమాట. ఇమ్మంటుంటే ఇవ్వట్లేదు, లేకపోతుంటే ట్రైన్ జర్నీ భలే ఉంది అసలు. ఇంకో మొత్తం అంతా ఖాళీ, ఎవరు లేరు. అందరూ వచ్చేస్తే ఇంకా ఇలా కూర్చోడానికి కూడా అవదేమో. అరగంట అయిపోయింది కదా, ఎంతకని వింటావు పాటలు, ఇయర్ ఫోన్స్ ఇస్తావు ఇవ్వ అని అంటున్నారు. ఇంకో మరో పది పాటలు వినిసిస్తానన్న ఊరుకోవట్లేదు. ఇంకో తీసేసుకున్నారు, కష్టపడి యోగా చేసేస్తున్నట్టున్నారు పాటలు వినుకోని. ఇంక ఇలా కాదు, నాకు వేరే ఇయర్ ఫోన్స్ కొన్నంత వరకు ఊరుకోకూడదు. రేపు నా దగ్గర నుంచి తీసుకుంది కాక ఇంక డ్యాన్స్ ఒకటి.